Kamareddy జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తా నుంచి జీవదన్ పాఠశాలకు వెళ్లే దారిలో గల 40 ఫీట్ల పొడవైన నాలాను ఆక్రమించి ఆక్రమ కట్టడాలు కట్టారని, దీనివల్లనే వర్షాలు పడినప్పుడు రోడ్లపైన నీళ్లు నిలిచిపోయి ఆ నీళ్లే ఇళ్లలోకి వచ్చి ప్రజలు ముంపు బారిన పడే విధంగా చేస్తున్నాయని కామారెడ్డి శ్రేయస్సును ఆకాంక్షించే ప్రజలు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. మాస్టర్ ప్లాన్లో ఉన్న విధంగా 40 ఫీట్ల రోడ్డు ఎక్కడ ఉందని ప్రశ్నించారు. జిల్లా కలెక్టర్ మరియు యంత్రాంగం ఒకసారి సందర్శించి 40 ఫీట్ల నాలాలో ఎలాంటి ఆక్రమణలు జరిగాయో చూడాలని అన్నారు. వర్షాలు పడ్డప్పుడు మాత్రమే స్పందించే యంత్రాంగం దీనికి కారకులైన వారిపైన చర్యలు తీసుకోవడంలో విఫలమైంది. ప్రత్యక్ష నిదర్శనంగా నాలాలపైన పెద్ద పెద్ద భవనాలు కట్టినట్టుగా కనిపిస్తున్నప్పటికీ ఆ వైపు తొంగి చూడడానికే అధికార యంత్రాంగం భయభ్రాంతులకు గురవుతున్నారు. కోట్లాది రూపాయల ఆస్తి నష్టం నేడు కామారెడ్డి జిల్లా కేంద్రంలో సంభవించింది. దానికి ప్రత్యక్ష పరోక్ష కారకులు అధికార యంత్రాంగమే. ఇప్పటికైనా చిత్తశుద్ధితో మాస్టర్ ప్లాన్లో ఉన్న విధంగా నాలాలను ఒకసారి ప్రత్యక్షంగా తనిఖీ చేసి ఆక్రమించిన వాటి యొక్క భవనాలను తొలగించినట్లయితే భవిష్యత్తులో కామారెడ్డికి ఎంతో ముప్పును తప్పించిన వారవుతారు. దీనికి ప్రతి ఒక్కరూ బాధ్యత వహించి కామారెడ్డి అభివృద్ధిని కాంక్షించే ప్రజల సమస్యలను తొలగించే వారిగా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా అభివృద్ధిని ఆకాంక్షించే ప్రజలు పాల్గొనడం జరిగింది.
కాలేజ్ నుంచి రావాలా?
నీ నీ నీ
ఇప్పుడు ఏమంటారు సార్?
మా దగ్గర వచ్చి ఎందుకు నిలబడతావు ఊకే నువ్వు?
నీ వీడియో తీస్తాను, వీడియో.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు విషయం ఏంటి సార్? ఇక్కడికి ఎందుకు వచ్చినాం సార్?
నీ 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 రోడ్డు నీది కాదు, రోడ్లో ఉన్నాం మేము.
లేదు, మీరు మాట్లాడకండి అన్న, మీకు సంబంధం లేని విషయం. నేను ఫోన్ చేసిన, చెప్పండి సార్.
కాదండి, మా ల్యాండ్ ఇష్యూ ఉన్నది.
నేను అదంటలేదు సార్, మేము ఇక్కడికి ఎందుకు వచ్చినాం సార్? అది అందుకే చెప్తున్నా, నేను చెప్తా.
కాదు, ఆయన చూసి చెప్తున్నా.
లేదు, ఆయనను వదిలిపెట్టండి. నేను ఆయన సార్
ఇప్పుడు దత్తారెడ్డి గారు కనిపించిన నాకేమైనా చెప్పినానా?
లేదు, నేను చెప్తున్నా సార్, నేను ఎవరో తెలియదు.
మీకేం చెప్పినా?
నా పేరు బాలచంద్ర, కామారెడ్డి కోట అడ్వకేట్. నేను తెలుగుదేశం పార్టీ విద్యార్థిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నేను పిలిచాం, ఎందుకు పిలిచామంటే not only ఇది ఒకటి మీ గురించి మాట్లాడతలేదు. అదే అన్న ఒక్కసారి. గతంలో కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా పట్టణంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో యాజ్ పర్ the మనకున్నటువంటి లా ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఎక్కడెక్కడైతే ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నాయో దాని గురించి మాట్లాడు. నేను ఎవ్వరి ఇక్కడ వ్యక్తి పేరు కానీ ఎవరి పేరు కూడా మాట్లాడలే ఇక్కడ.
ఇది మాది పట్టా ల్యాండ్. మా గురించి మేము చెప్పుకుంటున్నాం పట్టా ల్యాండ్ మాది.
మీ గురించి అంటలేను సార్, మీరు చెప్పుకోండి సార్, మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి
అది ఇరిగేషన్ కెనాల్ కాదు, ఇరిగేషన్ నుంచి కూడా క్లారిటీ వచ్చింది.
సార్.
That is not అది న్యాచురల్ ఫ్లో ఉండి పట్టా నుంచి న్యాచురల్ ఫ్లో ఎక్కడైనా పైనుంచి ఎక్కడైనా అక్కడ నుంచి వస్తుంది.
నేను ఓకే సార్, సార్ sir just
అయితే కాదు, దీని పైన మ్యాప్ ఎక్కడున్నది?
అదే మొత్తం ఇస్తున్నాం సార్. నేను ఏమంటున్నా సార్, నేను మొత్తం టోటల్
కాలేజ్ నుంచి తీయాలా? మా దగ్గర నిలబడి ఊకే ఈయన తీసుకొస్తాడు, అందుకనే కోపం.
ఆయన తీసుకురాలేదు సార్, ఆయన గురించి మాట్లాడతలే
అయినా ఏదో ఆ సార్ది ఏం తప్పలేదు, వాళ్ళకి గీడి దాకా ఉన్నది పర్మిషన్, కానీ ఇంకా వెనక కట్టుకున్నారు.
సార్. నేను ఏమంటున్నా సార్, నేను ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు మాట్లాడతలే.
నువ్వేమన్నా అదే
ఇక్కడ ఒకరి మీద మనం ఎలిగేషన్ వేయడం లేదు. మేము ఎవరిని పాయింట్అవుట్ చేస్తారు, అందరిని అడగండి. What things are going on Kamareddy, what are the reasons for the flood effects అనేది మాట్లాడుతున్నాం మనము.
అదే definitely you are doing very good social work, but are you seeing any water?
అంతే. ఏంది ఎక్కడ?
After 6, within 2 hours it was drained out.
నేను ఏమంటున్నా sir,
I stand there and I have checked it. Okay, ఇక్కడ వాటర్ లాగింగ్ అనేది లేదు.
లేదు, ఓకే,
లేదు. వచ్చేసి ఈ నాల ఏమైందంటే యాక్చువల్లీ కట్టడం అనేసి ఇట్లా తింపి తింపి కట్టడం అవసరం లేదు.
అవును
అక్కడ ఉన్నది కదా, స్ట్రేట్ అక్కడ డ్రైన్ తీసేస్తే మత్తడికి వెళ్ళిపోతుండే అది.
అవును అవును, ఓకే, అవును.
అది స్ట్రేట్.
ఇప్పుడు అదే అడుగుతున్నాం సార్, అది చేస్తలేను.
అది ఎప్పటి నుంచో చెప్తున్నా నేను.
మరి ఇప్పుడు ఒక మాట సార్, వాటర్ ఇక్కడ స్ట్రక్ అవుతలేదు అన్నారు కదా, మరి ప్రజాధనాన్ని ఎందుకు దుర్వినియోగం చేసారు సార్?
ఏది
అది ఎందుకు వాళ్ళు మధ్యలో ఉన్న డివైడర్ని ఎందుకు కొట్టింది సార్?
ఈ మోరికి రావాలా నీళ్లు?
అదే
అక్కడ ఏంటంటే బ్రేక్ అవుతున్నది. అక్కడ ఒక యాంగిల్ ఉన్నది, రైట్ యాంగిల్ ఒకటి, ఇక్కడ ఒక రైట్ యాంగిల్ ఉన్నది.
అవును,
ఏంటంటే వీలు చేసుకున్నారు అది.
అదే సార్, మొన్న రాత్రి కూలగొట్టారు. ఇక్కడ ఒకటే దగ్గర కాదు సార్. ఇందులో మాస్టర్ ప్లాన్ ఇది మనం తయారు చేసినటువంటిది కాదు. గతంలో ఎన్నో సంవత్సరాల క్రితము ఎక్కడెక్కడ రోడ్లు ఉండాలి, వాటర్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటిది ఇంజనీర్ల సూచనల మేరకు తయారు చేశారు. మరి ఇక్కడ 40 ఫీట్ అనేది ఇక్కడ ఉండాలి, మరి 40 ఫీట్ లేదు, మరి ఎటు పోయింది 40 ఫీటు? మరి ఇంకా దీనికి ఏమన్నా ఆల్టర్నేటివ్ వేస్ దానికి ఏమన్నా మీరు పెట్టేదారా? ఇది ప్రజలకు చెప్పాలి. దీనివల్ల ఏమైంది, వాటర్ అంతా కూడా ఇక్కడ జామ్ అయిపోతే ఈరోజు ప్రజాధనంతో కట్టినటువంటి డివైడర్ ను ఈరోజు ప్రొక్లైనర్తో తొలగించారు. మరి అలా తొలగించే బదులు అన్యాక్రాంతమైనటువంటిది ఆక్రమణకు గురైనటువంటి తొలగించి ఉంటే ఇలా ప్రజాధనం అనేటువంటి దుర్వినియోగం అయ్యేది కాదు. మరి ఈ రకంగా చాలా ప్రాంతాల్లో కూడా ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా చూసి భవిష్యత్తులో నష్టం కాకుండా ప్రజలకు, కామారెడ్డి ప్రజలకు ఇలాంటి ఇబ్బందులు కాకుండా స్పందించాలని మేము.
అన్న గట్టి చెప్పు కొంచెం. ఇక్కడ ప్రతి అపార్ట్మెంట్ లోను మరియు స్కూల్ జోన్లకును టోటల్ గా నీళ్లు వచ్చినాయి. మినిమం 5 ఫీట్ల నీళ్లు వచ్చినాయి. కావున ఖచ్చితంగా దీన్ని క్లియర్ చేస్తే ఇక్కడ కాలనీ వాళ్ళు బాగుంటారని మనవి చేస్తున్నాను.
ఈ నాలా గురించి మీ
ఇప్పటికి 4 సార్లు కంప్లైంట్ చేసినాను కలెక్టర్కు, మున్సిపల్ అధికారులకు, ఆర్డీఓకు. నేను అయితే కలెక్టరు మున్సిపల్కు పంపిస్తుండ్రు, మున్సిపల్ వాళ్ళు ఆర్డీఓకు పంపిస్తుర్రు. మళ్ళీ ఏం దీని మీద చర్య తీసుకుంటలేరు. ఈ సంవత్సరము ఒకసారి, పోయిన సంవత్సరం ఒకసారి, 2 సార్లు కలెక్టర్ కంప్లైంట్ చేసినాను నేను. ఏది దీనిపైన చేస్తే కలెక్టర్ మున్సిపల్ వాళ్ళకు పంపిస్తున్నాడు. మున్సిపల్ వాళ్ళు దాన్ని రెస్పాన్స్ లేదు. వాళ్ళ నుంచి
ఏమంటున్నారు మున్సిపల్ వాళ్ళు? ఏమంటారు సార్ కమిషనర్ వాళ్ళు?
ఏమంటారు, మేము చూసుకుంటామని చెప్పేసేస్తారు, అప్పుడు దాకా కూకుంటారు. వాళ్ళు ఎందుకు మరి ఎవరితో కాంప్రమైజ్ అయినారో మాకు గుర్తులేదు.
ప్రతి వర్షాకాలం ఇదే ప్రాబ్లం అవుతున్నది.
ప్రతి వర్షాకాలము ఈ సంవత్సరము చాలా ఇంకా ఎక్కువైంది. ప్రతి సంవత్సరం 3-4 అవర్స్
3-4 గంటలు నీళ్ళ.
నీళ్ళల్లో ఉంటుంది. ఒకసారి అయితే నైట్ మొత్తము
ఏనుగు రవీందర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కారు ఇంటికి రాలేకపోతే వేరే వాళ్ళ ఇంట్లో పండుకున్నాం.
బాలిసాలు.
మరి కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఇటీవలే క్లౌడ్ బస్ట్ కారణంగా అత్యధిక వర్షపాతం నమోదైన తర్వాత పలు కాలనీ లోపల నీళ్లు ఇళ్లలోకి వచ్చి తీరని ఆవేదనను ప్రజలకు మిగిల్చింది. మరి ఇది భగవంతుని శాపమా, పర్యావరణ కోపమా, అధికారుల అవినీతి అని ఒకసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరము కామారెడ్డి జిల్లా ప్రజలకు ఎంతైనా ఉంది. ఈరోజు కామారెడ్డి మాస్టర్ ప్లాన్ లో ఉన్నటువంటి విధంగా జిల్లా కేంద్రంలో ఎక్కడా కూడా మరి నిబంధనలు పాటించకుండా ఈరోజు అవినీతికి ఆస్కారం అనర్హం అనేది ఏది లేదు, అవినీతికి అనర్హం అనేది ఏది లేదనేది ఈరోజు కామారెడ్డి ప్రకృతి విపత్తును చూస్తే మనకు అర్థమవుతుంది. ఈరోజు డబ్బులు సంపాదించమే పరావాదిగా కొందరు రాజకీయ నాయకులు కావచ్చు, కొందరు మున్సిపల్ అధికారులు కావచ్చు, ఈరోజు డబ్బులకు ఆశపడి ఈరోజు పర్మిషన్లు, తప్పుడు పర్మిషన్లు ఇచ్చి ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో కనీసం ఒక వర్షం పడితే ఈరోజు వాహనాలు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. దీనికి కారకులు ఎవరు అని చెప్పి ప్రజలు ఈరోజు ఆలోచించుకుంటున్నారు. ఈ రోజు నష్టం జరిగిన తర్వాత వచ్చి మరి ఓదార్చేయడం వల్ల లాభం లేదు. ఆ నష్టానికి కారకులు ఎవరు అని అంటే అధికారులు, నాయకులే అని చెప్పి ఈరోజు ప్రత్యక్షంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ రోజు ఇక్కడ ఒక ఉదాహరణ మనం తీసుకున్నాం. ఈ రోజు మాస్టర్ ప్లాన్ లో ఉండేటువంటి విధంగా ఈరోజు 40 ఫీట్ల నాలా ఉంటే మరి 40 ఫీట్ల నాలా అనేది ఎటుపోయింది? ఈరోజు 40 ఫీట్ల నాలా అనేటువంటిది ఉంటే వాటర్ అనేది సక్రమంగా వెళ్ళేటువంటి అవకాశం ఉండేది. ఆ వాటర్ అనేది సక్రమంగా వెళ్తే ఇండ్లలోకి నీళ్లు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి లక్షలాది రూపాయల నష్టం ఈరోజు జరిగింది ఇండ్లలో. మరి ఏ నాయకుడు వచ్చి, ఏ అధికారి వచ్చి వాళ్ళ ఇంట్లో ఖరాబ్ అయిన టీవీలను కొనిస్తారు, మరి వాళ్ళ ఫ్రిడ్జ్లను కొనిస్తారు, లేదా వాళ్ళకు నష్టపోయినటువంటి వస్తువులను ఏ నాయకుడు, ఏ అధికారి వచ్చి కొనిస్తారు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మీరు డబ్బులు సంపాదించడమే పరమావధిగా పెట్టుకున్నారు. డబ్బులు అనేటువంటి ముఖ్యం కాదు, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయండి, ప్రజల అభివృద్ధి కోసం పనిచేయండి తప్ప ఈరోజు తప్పుడు మార్గంలో డబ్బులు తీసుకొని అనవసరమైన పర్మిషన్లు ఇచ్చి ఈరోజు కామారెడ్డి ప్రజలకు తీరని ఆవేదనను మిగిల్చడం అనేది జరిగింది. ఇప్పుడైనా జిల్లా కలెక్టర్ గారు ఒక్కసారి మేల్కొనండి. గతంలో ఎన్నో సందర్భాల్లో మీకు ఎన్నో అప్లికేషన్స్ పెట్టుకున్నారు, ఎన్క్రోచ్మెంట్స్ జరుగుతున్నాయి జిల్లా వ్యాప్తంగా, పట్టణంలో ఆక్రమణలు జరుగుతున్నాయి, మీరు స్పందించండి అంటే ఈ రోజు స్పందించుకున్నటువంటి నాదుడే లేదు. ఈ రోజు ఎవరు పట్టించుకునే లేదు. ఈరోజు వర్షాలు వచ్చి నీళ్లు ఇళ్లలోకి వస్తే రాష్ట్ర అధికార యంత్రాంగం అంతా కూడా మంత్రితో సహా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఇలా స్పందించి వచ్చారు. మరి ఇదే స్పందన ఆ రోజు నాడు ఎవరైతే తప్పులు జరిగిందని చెప్పి మీకు దరఖాస్తులు ఇచ్చినప్పుడు స్పందించి ఉన్నట్లయితే ఇంతటి తీరని కష్టం ఇలా కామారెడ్డి ప్రజలకు వచ్చేటువంటిది కాదు. ఇప్పటికైనా చిత్తశుద్ధి కలిగినటువంటి అధికారులారా ఒక్కసారి మేల్కొనండి. మాస్టర్ ప్లాన్ లో ఉన్నటువంటి విధంగా మరి రోడ్లు ఉన్నాయా లేదా ఎన్క్రోచ్మెంట్ ఎక్కడైతే జరిగిందనేది ప్రత్యక్ష పరిశీలన చేసి హైదరాబాద్ తరహాలో ఏ రకంగా అయితే హైడ్రాను నెలకొల్పి అక్కడ సమస్యలు, ప్రజల సమస్యలను తొలగిస్తున్నారో కామారెడ్డిలో కూడా ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి ఆక్రమణలకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలి. ఎన్క్రోచ్మెంట్స్ జరిగినటువంటి యొక్క భవనాలు, కట్టినటువంటి భవనాలు కానీ, అక్కడ స్థలాలుగా మార్చుకున్నటువంటి ప్లేసెస్ కానీ వాటిని అన్నింటినీ కూడా తొలగించి ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే తాత్కాలికంగా వచ్చి పరామర్శిస్తే ఇక్కడ వరకు మాత్రమే ప్రజల్లో కూడా సంతోషం ఉంటుంది తప్ప వాళ్ళ ఆవేదనను తీర్చినటువంటి వారు కాదు. ఏమాత్రం కామారెడ్డి ప్రజల మీద ఇక్కడ ఉన్న నాయకులకు కానీ అధికారులకు కానీ ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉంటే ఒకసారి మీరు ప్రత్యక్ష పరిశీలన చేసి ఎక్కడెక్కడైతే జిల్లా వ్యాప్తంగా పట్టణ కేంద్రంలో ఎన్క్రోచ్మెంట్ జరిగాయో వచ్చి మీరు పరిశీలన చేసి ఆ ఎన్క్రోచ్మెంట్ తొలగిస్తే అప్పుడు మీ యొక్క నిజాయితీ, నిబద్ధత కామారెడ్డి ప్రజలకు అర్థమవుతుంది. భవిష్యత్తులో మీకు ఆదరణ ఉంటుంది. కాబట్టి ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. ఇంకా ప్రత్యేక కథనాలను ఎప్పుడైతే ఇప్పుడు కామారెడ్డి అంతా కూడా రాష్ట్రం అంతా తెలుసు, అందరూ ఒకే కోణంలో చూస్తున్నారు. ఏంటంటే cloud burst cloud burst అంటున్నారు తప్ప ఈ అక్రమాలు జరిగినాయి అనే విషయాన్ని మర్చిపోతున్నారు. ఒకవైపు అధిక వర్షపాతం, మరొక వైపు అతిక్రమణలు, ఆక్రమణల కారణంగా మాత్రమే ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు రాకూడదంటే ప్రతి ఒక్క కామారెడ్డి ప్రజలు చైతన్యవంతులయ్యి ఇక్కడ ఉన్న వారిని ప్రశ్నించి భవిష్యత్తులో కామారెడ్డిని మంచి పట్టణంగా, ఈ వరదలతో ఇబ్బంది లేనటువంటి పట్టణంగా మార్చుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.